మసాలా వడ పులుసు కోసం ముందుగా రెండు ఉల్లిపాయలు, నాలుగు టమోటాలు, కొంచెం చింతపండు ఇది నానబెట్టాలండి. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఐదు మసాలా వడలు ఇవి ముఖ్యంగా రెడీ చేసుకోవాలండి.
చింతపండు కాస్త ఎక్కువే పడుతుందండి. నెక్స్ట్ కడాయి పెట్టేసి అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు వేసి వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇవి దంచి మనం పొడి సిద్ధం చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి లైట్గా వేగనివ్వాలి.
మనం తీసుకున్న ఉల్లిపాయలు, టొమాటాలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగాక ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి లైట్గా వేపుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం కాస్త ఎక్కువే పడుతుందండి పులుసుకి. పసుపు యాడ్ చేశాక లైట్గా వేయించుకోండి, పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది వెజిటబుల్స్కి సరిపడా సాల్ట్ అండి. మీరు పులుసు వేశాక మళ్ళీ సాల్ట్ చెక్ చేసి యాడ్ చేసుకోవచ్చు.
ఈ టమోటాలు కాస్త మెత్తబడ్డాక రెండు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే మూడు నాలుగు స్పూన్లు కూడా పడుతుంది. ఇప్పుడు లైట్గా వేపుకోండి. ఈ కారం పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత మనం చింతపండు పులుసు వేసుకోవాలి. మనం మొదట చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు పులుసు ఇప్పుడు వేసాము. తర్వాత మొదట మనం వేపుకున్న మెంతులు మిరియాల పొడి వేస్తున్నాము. రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, అవి కూడా దంచి ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇవి మంచి ఫ్లేవర్ ఇస్తాయండి పులుసుకి. ఇప్పుడు రెండు మూడు నిమిషాలు కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు పులుసు మగ్గింది కదా, ఈ స్టేజ్లో మసాలా వడలు యాడ్ చేసుకోవాలండి. మనకి పులుసు అంతా రెడీ అయిపోయాక మాత్రమే మసాలా వడలు యాడ్ చేయాలండి, లేదంటే పులుసు మొత్తం పీల్చేస్తాయి. జస్ట్ ఒక్క నిమిషము లైట్గా కలిపేసి ఈ మసాలా వడ పులుసు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. రైస్లోకి ఈ రెసిపీ చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు ఒక్కొక్క ముద్దలోకి ఒక్కొక్క బయట మసాలా వడ, పుల్లగా కారంగా ఈ పులుసు. అసలు ఇలా నేను చెప్పే కంటే మీరు ట్రై చేసి చూస్తే మీకే ఈ టేస్ట్ తెలుస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారండి. ట్రై చేసి చూడండి.